రష్యా అధినేత పుతిన్ నివాసంపై ఉక్రెయిన్ దాడికి యత్నించినట్లు ఆరోపణలు వస్తున్న వేళ మరోసారి ఇరు దేశాల మధ్య ఉద్రిక్తతలు తారాస్థాయికి చేరాయి. ఈ నేపథ్యంలో అణు సామర్థ్యం కలిగిన హైపర్సోనిక్ బాలిస్టిక్ క్షిపణి ఓరెష్నిక్ యాక్టివేట్ అయినట్లు మాస్కో ప్రకటించింది. మరోవైపు ఈ దాడిని పలువురు దేశాధినేతలు ఖండించగా తాజా పరిస్థితులపై ఐరోపా నాయకులు చర్చించనున్నట్లు తెలుస్తోంది.
రష్యా ఉక్రెయిన్ మధ్య శాంతి కోసం చర్చలు జరుగుతున్న వేళ మరోసారి ఇరు దేశాల మధ్య ఉద్రిక్తతలు పెరిగాయి. రష్యాలోని నోవ్గొరోడ్ ప్రాంత గ్రామంలో ఉన్న పుతిన్ ఇంటిపై డ్రోన్లతో ఉక్రెయిన్ దాడికి ప్రయత్నించడంతో ఉద్రిక్తతలు రెట్టింపు అయ్యాయి. ప్రతీకారంతో రగిలిపోతున్న రష్యా అత్యాధునిక క్షిపణులను సిద్ధం చేస్తోంది. అణు సామర్థ్యం కలిగిన హైపర్సోనిక్ బాలిస్టిక్ క్షిపణి ఓరెష్నిక్ యాక్టివేట్ అయినట్లు మాస్కో ప్రకటించింది. ఓరెష్నిక్ క్షిపణి వ్యవస్థ బెలారస్లో క్రియాశీల సేవలోకి ప్రవేశించిందని రష్యా రక్షణ మంత్రిత్వ శాఖ తెలిపింది. ఈ బాలిస్టిక్ క్షిపణి వ్యవస్థలో భాగమైన యుద్ధ వాహనాలు పోరాట శిక్షణలో భాగంగా ఒక అడవి గుండా ప్రయాణిస్తున్నట్లు చూపే ఒక వీడియోను విడుదల చేసింది. 2024లో ఓరెష్నిక్ క్షిపణిని రష్యా తొలిసారి పరీక్షించింది. ఉక్రెయిన్లో ఓ కర్మాగారంపై ఈ క్షిపణితో దాడి చేసింది. ఈ హైపర్సోనిక్ బాలిస్టిక్ మిసైల్ ధ్వని వేగం కంటే 10 రెట్ల వేగంతో ప్రయాణించగలదు. అందువల్ల దీనిని అడ్డుకోవడం దాదాపు అసాధ్యం. 5000 కిలోమీటర్ల లోపు ఉన్న లక్ష్యాలను ఈ క్షిపణి అత్యంత ఖచ్చితత్వంతో ఛేదించగలదని రష్యా వర్గాలు పేర్కొన్నాయి. తమ భూభాగాలపై దాడులకు అనుమతించిన ఉక్రెయిన్ మిత్రదేశాలపై ప్రయోగించేందుకు తాము సిద్ధంగా ఉన్నామని పశ్చిమ దేశాలను రష్యా హెచ్చరించింది. ఈ క్షిపణి పోలాండ్లోని సైనిక స్థావరాన్ని చేరుకోవడానికి 11 నిమిషాలు, నాటో ప్రధాన కార్యాలయాన్ని చేరుకోవడానికి 17 నిమిషాలు పడుతుందని రష్యా మీడియా వెల్లడించింది. రష్యాలోని నోవ్గొరోడ్ ప్రాంత గ్రామంలో ఉన్న పుతిన్ ఇంటిపై ఆదివారం రాత్రి, సోమవారం ఉదయం డ్రోన్లతో దాడికి ఉక్రెయిన్ ప్రయత్నించింది. మొత్తం 91 దీర్ఘశ్రేణి డ్రోన్లను ఆ దేశం ప్రయోగించినట్లు రష్యా విదేశాంగ శాఖ మంత్రి లవ్రోవ్ తెలిపారు. అయితే అన్నింటినీ నిర్వీర్యం చేశామని, ఇంటికి ఎటువంటి నష్టం కలగలేదని ఆయన వెల్లడించారు. ఈ దాడిని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ తీవ్రంగా ఆక్షేపించారు. ఆ విషయం విన్న తర్వాత తనకు కోపం వచ్చిందన్నారు. ఓ దేశాధినేత నివాసంపై దాడులు ఎంతమాత్రం ఆమోదయోగ్యం కాదని ట్రంప్ అన్నారు. దాడులకు ఇది సమయం కాదని హితవు పలికారు. ఈ వార్తలపై ప్రధాని నరేంద్ర మోదీ తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. శాంతి ప్రయత్నాలను దెబ్బతీసే ఇలాంటి చర్యలను నివారించాలని అన్ని పక్షాలకు ప్రధాని ఎక్స్ వేదికగా విజ్ఞప్తి చేశారు. పుతిన్ నివాసంపై దాడిని ఖండిస్తున్నట్లు పాకిస్తాన్ ప్రకటించింది. రష్యా ప్రభుత్వం ప్రజలకు సంఘీభావం తెలుపుతున్నట్లు పాక్ ప్రధాని పేర్కొన్నారు.